Calvary Mahima శుభ సందేశం.
రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను మనము మూలవాక్యం చదువుకుందాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమునందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. చదవబడిన దైవలేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుచున్న భక్తులందరికీ కూడా దేవుడు పౌలు భక్తుణ్ణి మాదిరిగా మనకు ఉంచాడు. విశ్వాసులకు అందరికీ మాదిరి పురుషుడు ఎవరు అనంటే పౌలు గారు. వేరే భక్తులు కాదంటే కొన్ని విషయాల్లో వారు మాదిరిగా ఉండొచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది తప్పిపోయారు. కానీ సార్వత్రిక సంఘానికి లేక దేవుని సమాజానికి అంతటికి ఇక దేవుని తర్వాత మనం అనుసరించదగిన వ్యక్తులలో ఆ స్థాయిలో మనము పౌలు గారిని పెట్టుకోవచ్చు. ఆ మాట నేనన్నది కాదు, బైబిలే చెప్పింది ఆ మాట. పౌలు గారే తన పత్రికల్లో దేవుడి ప్రేరేపణ ద్వారా రాశారు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని అన్నాడు. ఒకవేళ ఇప్పుడు కనుక పౌలన్న ఈ మాట అని ఉంటే మాత్రము అదేంటి మేము దేవుని పోలి నడుచుకుంటాం, నిన్ను పోలి నడుచుకోమేమో అని అనేస్తారు మనం ధైర్యంగా. కానీ దేవుని వైపు చూస్తే నేను చెప్పిందే రాయి నువ్వు అని చెప్పి అన్నాడు. అలానే రాసేశాడు పౌలన్న. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో కూడా దేవుని వాక్యములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. అవకాశం ఉన్నవారు తీసి చదవవచ్చు. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరించబడి తిని అని అన్నాడు.
అందుకే సార్వత్రిక సంఘానికి అంతటికి ఒక చక్కటి మాదిరి పురుషుడు దేవుని ద్వారా ఏర్పాటు చేయబడిన అపోస్తులైన పౌలు భక్తుడు అని మనం చెప్పుకోవచ్చు. ఆయన మరి ఆ తుది ఘట్టములో ఆయన ఈ లోకాన్ని విడిచిపోయే ముందు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి లేఖ వ్రాస్తూ ఈ మాటలు చెబుతున్నాడు. మంచి పోరాటము పోరాడి తిని అని అన్నాడు. నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని. శ్రమ తర్వాత మరి ఆశీర్వాదము, దీవెన, బహుమానం అనేది ఉంటుంది ఎవరికైనా. పోరాటం చేశాడు, పరుగు పందెంలో గమ్యము చేరుకున్నాడు, దానికి తగిన ప్రతిఫలము దేవుడు నాకు ఇస్తాడు అని అటువంటి ఒక కాన్ఫిడెంట్తో మాట్లాడుతున్నాడు అన్నట్టు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అంటే ఎంత నీతిగా బ్రతికితే అంత ధీమాగా ఆయన చెప్పగలడు అనేది మనం గమనించాలి. చాలామంది పెద్దవాళ్ళు తమ జీవిత చరమాంకంలో చనిపోయే ముందు జ్ఞానోదయం కలిగి పశ్చాత్తాపపడుతుంటా అంటారు, మారు మనసు పొందడానికి ఇష్టపడుతుంటా అంటారు. అప్పుడిగా ఆరోగ్యం బాగున్నప్పుడు, బలం ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు నాంతటి ఎవరు లేడన్నట్టుగా తిరుగుతారు మనిషి. అన్నీ కాస్త మనల్ని విడిచి వెళ్ళిపోయేటప్పుడు, మన చుట్టూన్న వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళేటప్పుడు, లేక మనకున్న ఐశ్వర్యము తరిగిపోయేటప్పుడు, మనల్ని అందరూ వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు, మన శరీరం కూడా మనకు సహకరించలేని పరిస్థితులు ఉన్నప్పుడు జీవితం గురించి ఆలోచన మొదలవుతుంది. అప్పుడు అరే నేను ఎలా బ్రతికాను, ఎలా ఉన్నాను, అరే నేను చేసిన తప్పే, లేకపోతే నా యొక్క ఈ మొండి వైఖరే నాకు ఈ దుస్థి దుస్థితిని తీసుకొని వచ్చిందని పశ్చాత్తాపడేవారుగా ఉంటారు చాలామంది. ఎందుకు అలాంటి అవకాశాన్ని దేవుడు కలిగిస్తారంటే ఇక అప్పుడు తప్పితే ఇంకెప్పటికైనా మళ్ళా మారు మనసు పొందడానికి అవకాశం ఉండదు. అమ్మను జ్ఞాపకం చేసుకుంటున్న మనమందరం ఆమె యొక్క మరి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ తనను ఒక మాదిరిగా మనం చూసుకుంటూ ఒక ధైర్యంతో మనం వెళ్తున్నాం. ఎందుకంటే అమ్మ ఇప్పుడు ఎక్కడుంది? దేవుని సన్నిధిలో ఉంది. మనమేమో దేవుని మందిరంలో కూర్చున్నాము, ఆమె డైరెక్ట్ దేవుని దగ్గర కూర్చున్నది ఆమె. హల్లెలూయా. భక్తులందరూ ఎంత విశ్వాసంతో మాట్లాడారంటే, చాలా డబ్బు ఉందట వాళ్ళకి, వెండి బంగారములు ఎన్నో ఉన్నవి, జాగలు భూములు ఉన్నాయి, కానీ ఒక్కరు కూడా పక్కా ఇల్లు కట్టుకోలేదట అప్పుడు.
పక్కా ఇల్లు అంటే ఒక మంచి భవనము. అంటే కట్టుకోవద్దా సార్ అంటే కట్టుకోవద్దా అని అనట్లేదు. నేను మా అయ్యగారితో ఎప్పుడు అంటుంటాను, అన్నా నువ్వు మంచిగా పెద్ద ఇల్లు కట్టాలి, మంచి చర్చి కట్టాలి అని అంటుంటాను. హల్లెలూయా. ఎట్లా ఇస్తారంటే దేవుడు అట్లా ఇస్తాడు. కానీ ఇవి ఎల్లకాలం మనతో ఉండేటివి కాదు. దేవుడు రమ్మని పిలిచిన రోజు నువ్వు కోటి రూపాయలు నేను వదిలిపెట్టిపోవుడే, ఆ వంద కోట్లదైనా వదిలిపెట్టిపోవుడే. ఎందుకంటే ఈ లోకంలో మనము ఎల్లకాలం ఉండడానికి రాలేదు. అయితే వాళ్ళు ఎందుకు కట్టుకోలేదట అంటే విశ్వాసంతో చెప్పారు వారు. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి,
విశ్వాసమును బట్టి అతడును అతని
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి.
ఇస్సాకు యాకోబు అను గుడారములు
వాగ్దత్త దేశం అంటే దేవుడు ఏ దేశమునైతే వారికి ఇస్తానని చెప్పాడో ఆ దేశంలోనే ఉన్నారు. కానీ ఎలా బ్రతికారట? అన్యుల దేశంలో ఉన్నట్టు బ్రతికారంట. అంటే పరదేశులుగా బ్రతికారు. పేతురు గారు అంటారు కదా, మనం యాత్రికులమును పరదేశులమై ఉన్నాము అని అన్నారు. పరదేశులు అంటే ఈ సంచార జాతులు, ఒక ప్రాంతంలో స్థిరంగా ఉండరు వారు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళుతూ ఉంటా అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే పక్కా ఇల్లు కట్టుకుంటే ఇల్లు లాక్కపోలేరు కదా, అందుకొరకు ఏం చేస్తారు, డబ్బులు బాగా సంపాదించుకుంటారు కానీ గుడారాలు వేసుకొని ఉంటారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారట వాగ్దత్త దేశంలోనే ఉన్నారట. కానీ ఎలా జీవించారట? పరదేశులుగా జీవించారట. ఎందుకు అంటే చెప్పాడు, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. హల్లెలూయా. దేవునితో నేను నివాసం ఉండాలి. ఇక్కడ ఎంత హుందాగా బ్రతికినా కూడా ఈ లోకాన్ని, ఈ మనుషులను, ఇక్కడున్న వస్తువులను, ఇక్కడున్న పరిస్థితులన్నిటిని విడిచిపెట్టి నేను వెళ్ళవలసింది. ఏది కూడా మనకు శాశ్వతంగా ఉండదు. ఈరోజు అమ్మను జ్ఞాపకం చేసుకొని మనము సభ ఏర్పాటు చేసుకున్నాం. రేపు మనన్న వాళ్ళు జ్ఞాపకం చేసుకొని ఇంకో సభ ఏర్పాటు చేసుకుంటాం. కానీ దేవుడు పిలవక మునుపు మనము నేర్చుకోవలసిన, గ్రహించవలసిన విషయాలు చాలా ఉన్నవి.
పౌలు భక్తుడు ఏమంటాడంటే, భక్తులందరూ బ్రతికి ఉన్నప్పుడే విశ్వాసంతో ఏమని మాట్లాడారంటే, బా ఈ లోకాన్ని తొందరగా విడిచిపెడితే విడిచిపెట్టి వెళితే బాగుండండి అని అన్నారు వాళ్ళు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువు యొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. చాలామందికి చర్చికి రావడమే ఇష్టం ఉండదు సరిగా. అబ్బా పాడతాను ఇయ్యాలా, అబ్బా టైం అయింది, అప్పుడే ఆదివారం వచ్చిందా అనుకుంటారు. అవునండి, దేవుని సన్నిధిలో ఉండడానికి మనం ఏం చేయాలి? ఇష్టపడాలి. ఇక్కడనే ఉండడానికి ఇష్టపడకపోతే మరి అక్కడ ఎట్లుంటాం మనం? ఒక గొప్ప భక్తుడు ఏమంటాడంటే, దేవుని సన్నిధిలో ప్రతిరోజు ఒక గంట సేపు అయినా మోకరించి ప్రార్థన చేయలేని వాడు పరలోకంలో ఎట్లా ఉంటాడని అంటాడు. ఉండగలుగుతామా? ఇక్కడ అందుకొరకే దేవునితో సావాసం చేయాలి. దేవుడితో ఎక్కువ సావాసం చేయడానికి ప్రయత్నం చేయాలి. పనులు ఎన్నో ఉంటాయి, మనం బ్రతికినంత కాలం ఏదో ఒక పని చేయాలి. ఇప్పుడు దేవుని మాట వినని వాడు తర్వాత బాధపడతాడు. అయ్యో నేను ఎట్లా వినకపోతిని, నేను ఎందుకు పెద్దల మాటకు లోబడకపోతిని అని బాధపడతాడు. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని వాక్యం రీతి సెలవిస్తుంది. ఒకైనా పశ్చాత్తాపడుతున్నాడట, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు అని.
నా హృదయము గద్దింపు నేనెట్లు తృణీకరించింది, నేను విన వినకపోతిని, నా ఉపదేశం చెవిన
నువ్వు ఎట్లా చెప్తే మేము నడుచుకుంటాం అని భయభక్తులతో వచ్చి కూర్చొని వాళ్ళ దగ్గర వాళ్ళ మాట దేవుని నోట నుంచి వచ్చిన మాటగా మేము స్వీకరించే. హల్లెలూయా. దేవుని సేవకుల నుంచి వచ్చే మాటలను వారి సొంత మాటలు కాదు, అది దేవుడు మాట్లాడుతున్నాడని మనము స్వీకరించాలి. హల్లెలూయా. దైవ సేవకులు జాన్మాబాయి గారు ఈ కుటుంబాన్ని కొరకు ఎంతగా ప్రార్థించాడు, ఎంత ఆదరించాడు, ఎంత మరి చేర్చుకున్నాడో ఈ దుఃఖ సమయంలో కూడా వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. మా జీవితకాలం మిమ్మల్ని మర్చిపోలేమయ్య గారని ఎలా అనగలుగుతున్నారు? దేవుని యొక్క ఆదరణ అలా ఉంటుంది. హల్లెలూయా.
దేవుని మాట విన్నప్పుడు కాస్త ఆసక్తితో మనం ఆలకిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మనం అందరం ఏం చేయాలి? మారు మనసు పొందాలి. రేపు మనది అని అనుకోవద్దు ఎప్పుడు. రేపు అనేది మనకు లేదు. మనము నిన్నటి వారం అని ఉంది Bible లో, కానీ రేపటి వారం అని లేదు. అసలు రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. రేపటి దాకెందుకు అసలు? ఒక గంట తర్వాత ఏమవుతుందో మనకు తెలుసా? తెలియదు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మన జీవితాన్ని మార్చుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. నేను మార్చుకోనని అంటే అది మనకే ప్రమాదం. నేను దిద్దుకోను, ఇక నేను సరిచేసుకోను అని దేవుని గద్దింపులకు మనము స్వీకరించకుండా అలానే మొండిగా ఉన్నామనుకోండి, అది మనకే నష్టం. అది కుమ్మరివాడు సారె మీద పచ్చి మన్నును పెట్టి దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని మనము ఉపయోగించుకుని ఎప్పటికప్పుడు మనము మార్చుకోవాలి. ఒక సారె మీద పచ్చి మన్నును పెడితే కుమ్మరివాడు తనకి ఇష్టమైన పాత్రగా దానిని మార్చివేస్తాడు. అది విరిగిపోయింది అనుకోండి, పచ్చి మన్నుగా ఉంటే ఇంకొక పాత్రగానైనా దాన్ని మార్చడానికి అవకాశం ఉంది. అదే తీ తీరా దాన్ని తీసుకుపోయి కాల్ చేసి కాల్ చేసిన తర్వాత ఒకవేళ దాన్ని సొట్టు ఉండదని చూసిన అనుకో, దాన్ని సరి చేద్దామని ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? సాధ్యమవుతుంది అసలు సరి చేయడానికి? ఇక అందుకొరకే ఈ లోకాన్ని విడిచి వెళ్ళక మునుపే మనమందరము మన జీవితాన్ని సరి చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు మనకు గొప్ప ఆధిక్యతనివ్వబోతున్నాడు. ఈ ఇప్పుడు మనకు ధనం ఉండొచ్చు, ఇప్పుడు కష్టం ఉండొచ్చు. ఈ ధనం శాశ్వతం కాదు, ఈ కష్టం కూడా శాశ్వతం కాదు. Bible గ్రంథంలో ఒక ఇద్దరి గురించి రాయబడి ఉంది, మనందరికీ తెలుసు. లూకా సువార్తలు, ధనవంతుడు మరియు దరిద్రుడు. ధనవంతుడు ప్రతిరోజు వెలగలిగిన వస్తువు వస్త్రాలను ధరించి మంచి కాస్ట్లీ ఫుడ్ సేవిస్తూ ఆడంబరాలు అంగరంగ వైభవంగా ఆడంబరమైనటువంటి జీవితాన్ని గడిపాడు. ప్రతిదినము బహుగా సుఖపడుచున్నాడట. బీదవాడైన లాజరు వీనికి కనీసం నాన్నవారు ఎవరు లేరు. ఆ ధనవంతుడి ఇంటి వాకిట ఉండి ఆ పడవేసినటువంటి ఇస్తారాకులు ఎంగిలి మెతుకులు తిని జీవనం గడుపుకుంటున్నాడు. మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు అసలే దరిద్రమైన పరిస్థితిలో ఉన్నాడంటే అనారోగ్యం వచ్చింది ఈ బీదవాడికి.
ఉన్నట్టుండి శరీరం అంతా కురుపులు వచ్చేసి రసి కారుతుంటే కుక్కలు వచ్చి వాడిని రసి నాకుతుంటే కనీసం దాన్ని కొట్టుకునేంత శక్తి కూడా లేదు. ఆ కుక్కను దూరం పోని కొట్టడానికి శక్తి కూడా లేదు. అలాంటి దయనీయమైన స్థితిలో బతికాడు. ఒకవేళ మనము వాళ్ళ ఇంటి ముంగడికి వెళ్ళి ఉంటే టైంలో కొంచెం వెనకకు మనం నడుచుకుంటూ పోయి ఆ ధనవంతుడు ఆ బీదవాడైన లాజరు ఇంటి ముంగడికి వెళ్ళి చూస్తే ఒకవేళ ఆ చెత్తకుండి పక్కన ఈ బీద లాజరు ఇంట్లో ధనవంతుడు మేడ మీద మంచిగా ఆహ్లాదంగా గడుపుతున్న ఆ సన్నివేశాన్ని మనం ఒకసారి మన మనోఫలకముల మీద మన ఇమాజినేషన్ చేసుకొని చూస్తే కనుక ఎవరిని అదృష్టవంతుడు అనుకుంటాం మనం? బీదవాడిని అదృష్టవంతుడు అనుకుంటామా?
ధనవంతుడు
బాబా బాబా పెట్టి పుట్టాలరా ఇట్లాంటి బతుకు బతకాలంటే అని ఆ ధనవంతుని చూసి అనుకొని ఉంటారా, లేకపోతే దరిద్రుని చూసి అనుకొని ఉంటారా?
ధనవంతుని చేశాను.
కానీ కాలము మారిపోయింది, పరిస్థితి మారిపోయింది. కొద్ది రోజుల్లోనే వీనికున్న అనారోగ్యంతో దరిద్రుడు చనిపోయాడట. చనిపోయిన తర్వాత సమాధి చేశారని కూడా Bible లో రాయబడలేదు. మున్సిపాలిటీలు తీసుకుపోయి ఎడవాడేసిండ్రు. కానీ ధనవంతున్నట సమాధి చేశారట. ఏం చేశారు?
పాతి పెట్టబడెను.
ఆ పాతి పెట్టబడెను. కానీ ఇద్దరి గమ్యస్థలాలు మారిపోయినాయి. బీదవాడైన లాజరు ఇక్కడ కష్టాలు అనుభవించాడు, కన్నీటితో బ్రతికాడు, ఆకలికి చచ్చిపోయాడు, ఏ ఆదరణ లేకుండా ఉండిపోయాడు. కానీ ఎక్కడ కళ్ళు తెరిచాడు? దేవదూతలతో పాటు కొనిపోబడి పరదేశులో భక్తులు నివాసం ఉంటున్న స్థలములో అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడ్డాడట.
ఆమేన్.
హల్లెలూయా. పసిబిడ్డలు తల్లి ఒడిలో ఎంత వెచ్చగా హాయిగా ఉంటారో ధీమాగా అలా ఉన్నాడు బీదవాడైన లాజరు. కొంతకాలం తర్వాత ఈ ధనవంతుడు కూడా చనిపోయాడు. వీని పాతి పెట్టారు. అప్పుడు అతడు ఎక్కడున్నాడట?
నరకంలో
పాతాళములో యాతన పెట్టబడుచున్నాడట.
అలా
యాతన పెట్టబడుతూ పైకి చూస్తే ఏమున్నది? అబ్రహాము రొమ్మున ఈ లాజరే.
సేద తీరుతుంది.
రిక్వెస్ట్ చేస్తున్నాడు, సార్ కొంచెం లాజర్ను పంపరా, నేను ఇక్కడ యాతన పెట్టబడుతున్నా, ఒక చిటికెన వేలుతో ఒక నీళ్ళ సుక్కైనా నా నాలుక మీద వేయమని చెప్పరాదు. అసలు అప్పుడు లాజరుకు విలువ ఉన్నదా వాని ఇంటికాడ? ఏ ఏమే ఆ గేటు ముంగడికి వస్తాను పక్కకుండు అని అని ఉండొచ్చు.
లేదు.
కదా. కానీ ఇప్పుడు ఆయన చిటికెన వేలి నీటి చుక్క కొరకు ఎదురు చూస్తున్నారు. తర్వాత ఎట్లుంటుందో పరిస్థితి అనేది ఎవరేమనుకోకండి. వాక్యం చెప్పింది, మనము కండ్లకు కట్టినట్టు నమ్మాలి అంతే. హల్లెలూయా. దేవుని నమ్మాలి, దేవుని సేవకులను నమ్మాలి, దేవుడిచ్చిన వాక్యమును నమ్మాలి, వెంబడించాలి. సరి అయిన గమ్యస్థానంలో మనం ఉండబోతున్నాం. ఈరోజు ఏసై నమ్ముకున్నందుకు కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అవమానాలు ఎదుర్కోవచ్చు. కానీ దేవుడు ఆ నీతి కలిగిన న్యాయాధిపతి పౌలుకు మాత్రమే కాదు నీతి కిరీటము తన పక్షముగా బాధను అనుభవించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన ప్రతి ఒక్కరికి నీతి కిరీటమును ఆయన ఇవ్వబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఆ దేవుడు తన వాక్యము ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు కనుక మనమందరం కూడా మన ముందున్న ఈ విశ్వాస యాత్రను విజయవంతంగా మనము ముగిద్దాం. నీ విశ్వాసము నుండి నిన్ను తప్పించడానికి సాతానుడు ఎన్ని ఏషాలయ్యానా అని ఏషాలు ఎత్తాడు దేవునికి నిన్ను దూరం చేయడానికి. కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. హల్లెలూయా. దేవుని మాట మీద విశ్వాసం ఉంచుదాం. రండి ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. విన్న దేవుని మాటలు మన హృదయంలో ధ్యానం చేస్తూ, దేవా మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. తల్లిగారు ద్వాలి అయితే నాయన ఈ లోకాన్ని విడిచి నీ పిలుపు అందుకొని మీ సన్నిధానానికి వచ్చింది నాయన. ఆనాడు పౌలన్నట్టు అయ్యా మంచి పోరాటం పోరాడు, విశ్వాసమును కాపాడుకున్నాడు, పరుగు కడముట్టించాడు కనుక నీతి కిరీటం ఆయనకి ఇవ్వబడింది. మీరు నీతి కలిగిన న్యాయాధిపతి ఆయనకు మాత్రమే కాకుండా ఆ రీతిగా ఎవరు కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఆ నీతి కిరీటం ఇవ్వడానికి మీరు ఇష్టపడుతున్నారని మాతో మాట్లాడారు. ఈ విశ్వాస యాత్రలో మేము ఎదుర్కొంటున్న సమస్యలలో మాకు విజయమునివ్వమని అడుగుదాం. తల్లి మన మధ్యలో లేకపోవచ్చు, కానీ తల్లి కంటే తండ్రి కంటే మించిన ప్రేమతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ కుటుంబాన్ని ఆదరించనై ఉన్నాడు. ఈ మూడు సంవత్సరాలు అమ్మ లేకపోయిన దేవుడు ధైర్యమునిచ్చి ముందుకు నడిపించాడు. ఇక ముందు కూడా దేవుడు నడిపిస్తాడు. స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను కరుణింపకుండా మరుచున వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను, చూడుమున అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అన్నాడు. కనుక అమ్మ మనతో లేదు అన్న బాధ మన హృదయంలోనికి రానివ్వకుండా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదన్న ధైర్యంతో ముందుకు సాగుదాం. రండి ప్రార్థన చేసుకుందాం.
ఈ సమయంలో అందరం లేచి నిలబడదామా? ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తన గర్భమందు పుట్టిన తల్లి మరచునేమో కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానం చేశారు దేవా. నీ యందు విశ్వాసం ఉంచువారు నశింపక నిత్య జీవం వెళ్తారన్నా ప్రభా. అయ్యా, వారి దైవదాసులను ఈ రీతిగా మా మధ్యలో బోధించడానికి నీవు అద్భుత రీతిగా వాడుకున్నావు ప్రభా. వారిని, వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అదే రీతిగా ప్రభా, ఇక్కడ చేరిన మా అందరినీ నీ వాక్యంతో సంధించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. రాబో దినములలో ప్రభా, వాక్యములకు లోబడి భయభక్తులతో మేము బ్రతుకులాగా మిమ్మల్ని తండ్రి నిరంతరము ప్రభా గద్దించండి, సరిచేయండి, బలపరచమని బ్రతిమలాడుకుంటున్నాం. నీ ఇష్టమే, నీ చిత్తమే మాపై జరుగునుగాక. మహిమ, ఘనత, ప్రభావాలను పొందుకున్నామని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని కృప, ప్రభు అయిన యేసుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము చేరువున్న మనందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్.